బాల్య వివాహాలు అరికట్టేందుకు క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలి. తాసిల్దార్ నీలకంఠరావు, ఎంపీడీఓ రమణయ్య. వివరాల్లోకి వెళ్తే, బాల్య వివాహాలు అరికట్టేందుకు గ్రామాల్లో క్షేత్రస్థాయిలో తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని తహసీల్దార్ బి నీలకంఠరావు, ఎంపీడీఓ రమణయ్యలు తెలిపారు. కొత్తవలస ఐసీడీఎస్ కార్యాలయం వద్ద కిషోర్ వికాసం కార్యక్రమంపై అంగన్వాడీలకు, కార్యదర్శులకు, మహిళా పోలీసులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. వియ్యంపేట ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ ఉమాదేవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మాట్లాడుతూ, బాల్య వివాహాలు పూర్వం నుంచి జరుగుతున్నాయని, వాటిని అరికట్టేందుకు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ గ్రామ స్థాయిలో కనిపిస్తున్నాయన్నారు. సామాజిక ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా జరుగుతున్నాయని, వాటిని అరికట్టేందుకు క్షేత్రస్థాయి సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎంఈఓ శ్రీదేవి మాట్లాడుతూ, నేటి మారుతున్న కాలంలో సెల్ ఫోన్లకు, ముఖ్యంగా కిషోర్ బాలికలకు దూరంగా ఉంచాలని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై మానిటరింగ్ చేయాలన్నారు. ఎంఈఓ టూ బండారు శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఆడపిల్లలతో తల్లిదండ్రులు మాట్లాడాలని, అన్ని విషయాలు చర్చించాలని తెలిపారు. బాల్య వివాహాలు నిర్వహించేందుకు శారద వంటి చట్టాలు గతంలోనే వచ్చాయన్నారు. యుక్త వయసు వచ్చిన అమ్మాయిలతో తల్లి శరీర మార్పులపై అవగాహన కల్పించాలన్నారు. కార్యక్రమంలో సూపర్వైజర్లు K Ramanamma, K V Swarnalatha, P H C health assistant Satyarao, ఏఎన్ఎంలు, మూడు మండలాల సూపర్వైజర్లు, పంచాయతీ సెక్రటరీ విశ్వనాథ్ కృష్ణారావు, చిన్నారావు, వెంకట్రావు తదితర పంచాయతీ కార్యదర్శులు మరియు కొత్తవలస మండలంలో ఉన్న మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేడం గారు చెప్పారు, టీనేజ్ అంటే eleven to eight eighteen years or seventeen years. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా ఒక మాట కూడా చెప్పారు, భారతదేశంలో సుమారు ఇరవై శాతం మంది ఈ కౌమార దశలో ఉన్నారు. అయితే ఈ కౌమార దశలో ఇరవై శాతం మంది ఎవరైతే ఉన్నారో మనకు అందరికీ తెలుసు, భారతదేశంలో అత్యధికంగా ఏ వనరులు ఉన్నాయంటే హ్యూమన్ రిసోర్సెస్, మానవ వనరులు ఉన్నాయి. ఈ మానవ వనరులు అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో రెండు వేల యాభై వరకు మనకున్న అత్యధిక అడ్వాంటేజ్ ఏంటంటే పాపులేషన్ ఎఫెక్ట్. అంటే ఎక్కువ మంది పనిచేసే జనాభా ఉంటారు, యూత్ ఉంటారు. రష్యా, అమెరికా, తర్వాత జపాన్ ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో సగటు ఏజ్ యాభై యాభై ఐదు అలా ఉంటే మనకి రెండు వేల యాభై నాటికి, ఇప్పటి నుండి రెండు వేల యాభై నాటికి ముప్పై ముప్పై ఐదు శాతం ముప్పై ఐదు సంవత్సరాలు వయసు కలిగిన జనాభా ఉంటారు. రకరకాల విధంగా మనసు ఒక స్థిరత్వం ఉండదు, చంచలత్వం ఉంటుంది. ఎక్కువగా చెడు విషయాలకి పట్ల ఆకర్షితం అవడానికి ఎక్కువగా అవకాశం అయ్యేది. ఆ దశలో ఎవరైతే ఉన్నారో ఈ టీచర్స్ కానీ ఇటు మన ఎంప్లాయీస్ కానీ, తల్లిదండ్రులు కానీ, వాళ్ళని ఆ దశలో మనం అదుపులో పెట్టగలిగి వాళ్ళ ఆలోచనల్ని మంచి మార్గం వైపు తీసుకెళ్తే వాళ్ళందరూ కూడా చక్కగా భవిష్యత్తులో సెటిల్ అవుతారని నేను అనుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.